హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ డబ్బులు సంబంధించి చాలామంది రైతులు అయితే కనుక ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం వారికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. డబ్బులు విడుదల చేసే డేట్ ప్రకటించడంతో పాటుగా కొన్ని కీలక అప్డేట్స్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో ఇక పిఎం కిసాన్ సంబంధించి నిధులు, అదేవిధంగా అదే సమయంలో అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్న డబ్బులు కూడా ఎప్పుడు మీ అకౌంట్లోకి వేయబోతున్నారు ఏంటి, అదేవిధంగా ఎవరెవరికి ముందుగా డబ్బులు పడబోతున్నాయి, ఈ కంప్లీట్ వివరాలు తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రత్యేక సమావేశం కూడా పెట్టుకోవడం జరిగింది. ఇక సమావేశం పూర్తయిన తర్వాత రైతులకు సంబంధించి ప్రకటన కూడా విడుదలైంది. ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారు ఏంటి అనే వివరాలు కూడా విడుదలయ్యాయి. సో ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే నొక్కండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ప్రతి వీడియో ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే ఉచితంగా ప్రతి అప్డేట్ పొందగలుగుతారు. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయడానికి అయితే కనుక సిద్ధమైంది. ఎన్నికల హామీల్లో భాగంగా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే కనుక పెంచడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే కనుక మూడు విడతలుగా రైతుల అకౌంట్లోకి అయితే జమ అయ్యేవి. ఇప్పుడు మేము కనుక అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి అయితే వేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అదేవిధంగా మొదటి విడత ఈపాటికే విడుదల చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల అయితే కనుక ఆలస్యం అవడం జరిగింది. ఇక మొదటి విడత డబ్బులు అయితే కనుక విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే కనుక సిద్ధమైంది. కేంద్రం అమలు చేస్తున్న పిఎం కిసాన్తో పాటుగా ఈ పథకం కూడా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక కేంద్రం అయితే కనుక పిఎం కిసాన్ ప్రతి ఏటా మూడు సార్లు రైతుల ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. ఇక అదే సమయంలో అంటే కేంద్రం ఎప్పుడైతే విడుదల చేస్తూ ఉంటుందో అదే సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా మూడు విడతలుగా ఈ అన్నదాత సుఖీభవ నిధులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కేంద్రం విడుదల చేసే రెండు వేలు, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే ఐదు వేలు మొత్తం కలిపి రైతుల అకౌంట్లోకి అయితే ఏడు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇక అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఈ నెల ఇరవయో తారీఖున విడుదల చేయవలసిన ఈ అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి మరికొంతమంది ఈకేవైసీ కంప్లీట్ చేయలేదు. కొంత ఈ ఎవరైతే రైతులు ఉన్నారో వారు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మరికొంత గడువు ఇవ్వడం జరిగింది. ఇక తుది జాబితా కూడా సిద్ధమైపోయింది. సో తొలి విడత నిధుల విడుదలకైతే ముహూర్తం ఖరారు చేసింది ఏపీ ప్రభుత్వం. నిజానికి చూస్తే ఈ నెల ఇరవయో తారీఖునే పిఎం కిసాన్ అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం అయితే కనుక పిఎం కిసాన్ నిధుల విడుదల వాయిదా పడి వాయిదా వేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ కేంద్ర ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు అనేది కేంద్రం ఇచ్చే పిఎం కిసాన్కి సంబంధించి రెండు కంబైన్డ్గా ఉండడం జరుగుతుంది. ఆ నిధులపైనే ఈ ఈ పథకం కూడా ఆధారపడి ఉంటుంది. అవి ఎప్పుడైతే కేంద్రం ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తుందో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేసి మొత్తం కలిపి రైతుల అకౌంట్లో వేయడం జరుగుతుంది.
ఈ పీఎం కిసాన్ నిధులు విడుదలకు వాయిదా పడడంతో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులు అయితే విడుదల చేయలేదు. ఇక ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ నెల ముప్పైవ తారీఖున పీఎం కిసాన్ నిధుల విడుదలకు కేంద్రం ముహూర్తం అయితే కనుక ఖరారు చేసింది. ఇక అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి విడత నిధులకు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల నిధులను అయితే కనుక రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇక ఇరవయో విడత నిధులు అయితే కనుక ఈ నెల ముప్పయో తారీఖున అయితే విడుదల చేయడానికి ముహూర్తం సిద్ధం చేసింది. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు రైతుల అకౌంట్లో మొత్తం రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే కనుక విడుదల చేయడానికి సిద్ధమైంది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ఎంపికలో భాగంగా అర్హుల ఖరారు పైన జిల్లాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా లిస్టులన్నీ, అంటే ఇంకొంతమంది ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి కూడా కొంత గడువు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొత్తం లిస్ట్ అంతా కూడా అన్ని జిల్లాల నుంచి ప్రభుత్వం సేకరిస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అన్నదాత సుఖీభవ పథకానికి నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఐదు మంది రైతులు అర్హత సాధించినట్లుగా తెలుపుతోంది. వారిలో నలభై నాలుగు లక్షల ముప్పై వేల నూట నలభై తొమ్మిది మంది రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా లక్ష ఇరవై వేల మందికి సంబంధించి ఈకేవైసీ పెండింగ్లో ఉంది. గత వారం క్రితం చూసుకుంటే లక్ష నలభై ఐదు వేల మంది ఇంకా ఈకేవైసీ పెండింగ్లో ఉంది, వారందరూ కంప్లీట్ చేసుకోవాలని చెప్పారు. ఇప్పుడు చూస్తే లక్ష ఇరవై వేల మంది దగ్గరగా ఇంకా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోలేదని చెప్తున్నారు. సో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీకు ఏదైనా అనుమానం ఉన్నట్లయితే Annadata Sukhibhava dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో కం చెక్ చేసుకోండి. ఒకవేళ అలా డౌట్ ఉన్నప్పటికీ ఉన్నట్టు మీకు చెక్ చేసుకోవడం రాదంటే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రం కానీ సచివాలయానికి కానీ వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో ఒకసారి అయితే చూసుకోండి. ఎందుకంటే ఇంకా లక్షా ఇరవై వేల మంది ఈకేవైసీ పెండింగ్ ఉంది. ఒకవేళ నిధులు విడుదల చేసే లోపు ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోకపోతే ఇక డబ్బులు మీ అకౌంట్లో పడవు, ఈ యొక్క అమౌంట్ అయితే మీరు కోల్పోతారు. చివరిసారిగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అయితే కనుక యాభై మూడు లక్షల యాభై ఎనిమిది యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతుల ఖాతాలో సొమ్ము జమ చేసింది. దీంతో పోలిస్తే ప్రస్తుతం ఏడు లక్షల తొంభై నాలుగు వేల మందికి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు తగ్గినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందులో సాంకేతిక సమస్యలు, రెవెన్యూ చిక్కులు ఎదురవడంతో లక్షలాది మంది రైతుల వివరాలు పెండింగ్లో పెట్టినట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన భూ సమగ్ర సర్వే సందర్భంగా అనేక భూ సమస్యలు తలెత్తాయి. అవి ఎప్పటికీ అపరిష్కృతంగానే ఉండడంతో అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకునేందుకు ఆటంకంగా మారిందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది. గత ప్రభుత్వం డీ పట్టా అలాగే ఆర్ఓఎఫ్ సాగుదారులందరికీ కూడా రైతు భరోసా వర్తింపజేసినప్పటికీ కూడా అన్నదాత సుఖీభవకు వారిని ప్రభుత్వం ఇప్పుడు అర్హులుగా గుర్తిస్తుందా లేదా అనే స్పష్టత కూడా ఇంకా రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇక అలాగే అర్హుల జాబితాలను వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాలకు అయితే పంపించారు. దీంతో అర్హుల గుర్తింపు ఇప్పుడు వివర సులభ సులభతరమైంది. కేవలం వివరాలు లేని వారు మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని అయితే సూచిస్తున్నారు. సో ఒకసారి రైతులు అందరూ కూడా వెబ్సైట్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్లో మీ వివరాలు లేకపోతే వెంటనే రైతు కేంద్రం, రైతు భరోసా కేంద్రంలో కానీ మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ వెంటనే మీరు పేరు అది కూడా నమోదు చేసుకొని మీ వివరాలు అప్లోడ్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ నెల ముప్పైవ తారీఖు ఉదయం అని అయితే కనుక పని మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల అయితే కనుక ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏడు వేలు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో కూడా జమ చేయనున్నారు. సో వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి అప్డేట్ మీరు ఉచితంగానే ముందుగా పొందవచ్చు.